నమస్తే, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అయితే సండే స్పెషల్ మామిడికాయ మటన్ అండ్ మసాలా చికెన్ అయితే వండుతున్నా. చికెన్ మసాలా కోసం ముక్క కొంచెం నూనె పోసిన, నూనె పోసి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ నువ్వులు, పల్లీలు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం మార్వడి మేతి, కొంచెం జీలకర్ర, సాజీర కొంచెం వేసిన, రెండు ఏమంటారు ఎల్లిపాయలు వేసిన, వేసి మంచిగా నూనెలో రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది మటన్ కోసం నూనె కుక్కర్లో నూనె పోసి ఉల్లిగడ్డ వేసిన, ఉల్లిగడ్డ వేసి కొంచెం ఉప్పు వేసిన, ఉల్లిగడ్డ ఎర్రగైనాక మటన్ అయితే కడిగి వేసిన. మామిడికాయ మటన్ నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. నిజంగా మీరు కూడా వండుకొని ట్రై చేయండి. అయితే చికెన్ కోసం చికెన్ పక్కన చికెన్ వండుతున్నా. మటన్ వండినప్పుడు చికెన్ కూడా కంపల్సరీ వండుతా, ఎందుకంటే పిల్లలు తింటారు. మా పిల్లలు ఎందుకో మటన్ తినరు. ఈ మధ్యకాలంలో పిల్లలు చాలామంది మటన్ తింటలేరు, చికెనే చికెన్ అని చికెన్కే ఎగబడ్డారు. మటన్ తినాలబ్బా అందరూ, మటన్ బిర్యానీ అస్సలు తినరు మా పిల్లలు, చికెన్ చికెన్ అంటారు. రెండు సేమ్ టైంలో అవుతున్నాయి. అందులో పచ్చివాసన పోయిన తర్వాత, వాటర్ అంతా పోయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ అయితే వేసిన, రెండిట్లో అల్లం ఎల్లిగడ్డ వేసి ఏమంటారు పచ్చివాసన పోవాలి ముందు, పచ్చి స్మెల్ వస్తే మంచిగా అనిపించదు. పచ్చివాసన పోయినాక రెండిట్లో రెండు టైమింగ్ సేమ్ అవుతున్నాయి, అందుకే రెండిట్లో పసుపు కారం పసుపు కారం కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే ముందే నాన్ వెజ్ కదా, నాన్ వెజ్లో కారం ఎక్కువనే ఉంటే బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టేసిన, టమాటాలు వేసేసి టమాటా ఉడికింది. చాలామంది మసాలా వేస్తే టమాటా వేయరు, కానీ టమాటా వేసి మసాలా కర్రీ వండుకోండి చికెన్లో, సూపర్ ఉంటుంది. టమాటా ఏమంటారు మసాలా కర్రీ నిజంగా అట్లా వేస్తేనే నాకు చాలా ఇష్టము, తినాలనిపిస్తుంది. ఉత్తగా మనం మసాలా వేసి వండినాం అనుకోండి, అది ఏదో ఫ్లేవర్ వస్తుంటుంది, నాకు అస్సలు నచ్చదు అది. మటన్ కోసం రెండు మామిడికాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ముక్కలు పెద్ద పెద్దగా కట్ చేసుకున్నా, ఎందుకంటే మటన్తో పాటు ఆ ముక్కలు కూడా తగులుతుంటే మంచిగా ఉంటుంది అని అనుకొని. తురిమి కూడా వేయచ్చు, కానీ తురమలేదు, తురిమితే మొత్తం అలానే స్మాష్ అయిపోతుంది, అందుకనేసి తురమలేదు. డైరెక్ట్ ముక్కలే పెద్ద పెద్ద కట్ చేసి వేసుకొని కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. దాంతోపాటు గుట్లి కూడా వేసుకున్నా. గుట్లి అంటే బిచ్చ, మేము బిచ్చ అంటాం మా తెలంగాణలో. అయితే బిచ్చలు కూడా వేసేసుకున్నాను అనమాట. చికెను ఉడకాలి, ఇంకా పచ్చివాసన పోలేదు, టైం ఉంది. చికెన్ ఏమంటారు ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా చికెన్ మంచిగా మసాలా మంచిగా ఉడకబెడితేనే అప్పుడే దాని ఫ్లేవర్ వస్తుంటుంది. తెలుసు కదబ్బా మీకు అందరికీ, మళ్ళీ నేను ఎందుకు చెప్పడం. మామిడికాయ మటన్ టేస్ట్ స్మెల్ అయితే అబ్బా, ఆ స్మెల్ వింటేనే ఆకలి అవుతుంది నాకు. టిఫిన్ కూడా చేయలేదు, అందుకే కొంచెం ధనియా పౌడర్ వేసిన, అందులో ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేసి కొంచెం చిటికెడంత గరం మసాలా వేసిన, ఇదైతే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర, మళ్ళీ మార్వాడి మేతి ఫైనల్ టచ్ మార్వాడి మేతి అయితే వేయాలి రెండుట్లా.
వేస్తేనే బాగుంటుంది మార్వాడి మేతి. మసాలా అన్నప్పుడు మార్వాడి మేతి అయితే మ్యాండేటరీ అనిపిస్తుంది నాకైతే. ఆయిల్ అంతా పైకి ఎట్లా వచ్చింది చూసినారా, ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చింది దాకా మంచిగా ఉడకబెట్టేసుకొని రెండిట్ల మార్వాడి మేతి వేసేసి ఇక తినడమే. సండే స్పెషల్ మామిడికాయ మటన్ ఎట్లా అవుతుందా అనుకున్నా. అయితే దీనికి కాంబినేషన్ బగారన్నం వండుతున్నా. మా పిల్లలు బగారన్నం తింటా అన్నారు. మమ్మీ బగారన్నం చికెన్ చాలా రోజులు అయిందంటే సరేలే అనేసి బగారన్నం అయితే వండుతున్నా. కానీ మామిడికాయల మామిడికాయ మటన్లో బగారన్నం టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇక నైట్కి అయితే ఎట్లాగో వైట్ రైస్ చేస్తా అనేసి బగారన్నం కొంచెం ఎక్కువనే వండుతున్నా. ఉల్లిగడ్డ నూనె పోసి ఉల్లిగడ్డ ఎర్రగైనాక కొంచెం ఉప్పు వేసిన, ఉప్పు వేసి కొంచెం మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసిన. ఉల్లిగడ్డ కొంచెం రెడ్గా కావాలి, రెడ్గా వస్తే ఆ బ్రౌన్ కలర్ వస్తుంది. నాకు అట్లా వండితేనే అన్నం ఇష్టం అనిపిస్తుంది. ఇట్లా తెల్ల తెల్లగా అయితే నచ్చదు అనమాట. ఇట్లా బ్రౌన్ కలర్ అయితే కావాలి. ఎసరు ఉడికిపోయినాక రైస్ కూడా వేసేసిన. పచ్చిమిర్చి మర్చిపోయినా, అయినా పచ్చిమిర్చి ముందేస్తే నలిగిపోతాయి. అయితే సండే స్పెషల్ మామిడికాయ మటన్ బగారా అన్నం అండ్ మటన్ మసా చికెన్ మసాలా సూపర్ అయితే అయ్యింది. అబ్బా ప్లేట్లో పెట్టుకుంటుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, ఆకలికి ఆగలేను. టిఫిన్ కూడా చేయం కదా సండే రోజు, మస్తు అయితే అవుతుంది, ఆకలి బాగా అవుతుంది. ఎట్లయిందో కూర చూడాలి ముందు. నిజంగా మటన్ మసాలా సూపర్ అయ్యింది. మటన్ మా కొంచెం మసాలా వేసిన, అందులో వేసి మామిడికాయలు వేసిన, ఫ్లేవర్ కోసం అయితే ఒక్క స్పూన్ అయితే మసాలా వేసిన, సూపర్ సూపర్ అయ్యింది. ఏమంటారు, నేను గుట్లి కూడా బిచ్చ కూడా పెట్టుకున్నా. అదేమంటారు, ఆ బిచ్చ తింటుంటే ఆ మసాలా ఫ్లేవరు, ఆ మామిడికాయ తింటుంటే ఆ మటన్ మటన్ బిచ్చ మటన్ మామిడికాయ బిచ్చ ఎంత సూపర్ అనిపిస్తుందో. ఒకసారి మీరు కూడా వండుకొని ట్రై చేయండి, మస్తు ఉంది. నాకైతే మస్తు నచ్చిందబ్బా మటన్ మసా మటన్ మామిడికాయ అనేసి నాకు సూపర్ సూపర్ అయితే నచ్చింది. చికెన్లో కూడా వేసి వండొచ్చు, మా పిల్లలు తినరనేసి నేను చికెన్లో వేయలేదు. నెక్స్ట్ టైం మామిడికాయ సీజన్ అయిపోయేలోపు చికెన్లో కూడా చికెన్ మామిడికాయ కూడా వండుతా. మటన్ మామిడికాయ మాత్రం అయితే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ సూపర్ అయింది నిజంగా. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఆకలికి అస్సలు ఆగుతలేను, కడుపు నిండా అయితే తినేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం చెట్టు మీద.